Hi hello everyone, zari raw silk sari పళ్ళు శారీ అంతా కూడా మనకి జెరీ అండ్ టస్ డిజిటల్తో రన్ అవుతుంది. శారీ అంతా కూడా మనకి ఒక డిఫరెంట్ డిజైన్లో ఒక మనకి ఎలా ఉంటుందంటే ఫ్రేమ్ మోడల్లో ఉంటుంది శారీ అంతా కూడా. కొత్త కొత్తగా కొమ్మలు అండ్ డిజిటల్లో చాలా బ్యూటిఫుల్గా ఉంది. బ్లౌజ్ ఎంత బాగుందో చూడండి, బ్లౌజ్ అనేది చాలా బ్యూటిఫుల్ శారీ. కట్ చేసేమ్మా, అది కాదు అదే. ఎంత బ్యూటిఫుల్ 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 శారీకి ఒక మంచి లైక్ ఇచ్చేయడంతో పాటు సబ్స్క్రైబ్ చేయండి. అయ్యో మర్చిపోయాను, దీని కాస్ట్ చెప్పలేదు కదా. Two thousand four hundred and fifty rupees ఉండే ఈ శారీ మంచి ఆఫర్ సేల్లో ఉందండి. ఓన్లీ త్రిబుల్ నైన్, అంటే కేవలం మూడు తొమ్మిదిలు మాత్రమే. ఎంత మంచి కలెక్షన్ కదా, ఇంత మంచి మంచి శారీస్ ఆఫర్ నడుస్తుంది. ఆషాఢం సేల్, <coughs> సారీ శ్రావణం సేల్, అలాగే వినాయక చవితి సందర్భంగా, రాఖీ సందర్భంగా అక్క చెల్లెళ్ళకు, ఇల్లు ఓపెనింగ్లకు, పెళ్లిళ్లకు, పెట్టుబడులకు కేఎస్ కలెక్షన్స్ లో ఎప్పుడూ ఆఫర్ నడుస్తూనే ఉంటుంది. వెంటనే మిస్ చేయకండి, లైక్ చేసేయండి. Thank you.